దయచేసి శాలువా వేసి ఇరవై ఒకటో డివిజన్ తరఫున సన్మానం చేస్తూ సత్కరిస్తున్నారు. బొల్లినేని వాసుకృష్ణ గారు కూడా వేదిక మీద రావాల్సింది మనం చేస్తున్నాం. అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారిని కూడా శ్రీకాంత్ యూత్ ఫోర్స్ అందరూ కూడా అన్నకి గజమాల వేసి ఇరవై ఒకటో డివిజన్ తరఫున అన్నకి స్వాగతం పలుకుతున్నారు. అన్నా అన్నా గమనించగలరు అందరి మోతి ప్రవీణ్ ప్రవీణ్ మోతి మాలిని రషీదా హసీనా షకీరా షకీరా షహీనా బ్రదర్ నువ్వు బ్రదర్ నువ్వు కూడా కండు. ప్రవీణ్ ప్రవీణ్ హసీనా షకీరా ఉండు ఉండు బ్రదర్ చెప్తున్నా. షకీరా షహీనా సబీనా గౌసియా ముస్కాన్. కొత్త ఓటర్లు పి ఆశ ఎస్కే మున్నా ముని జమీల్. వెళ్దాం, పిలుస్తా పిలుస్తా ప్లేస్ చాలండి రండి.
జమీలా, రండమ్మా, రష్మా, హసీనా, ఓవి, మస్తాని, కాసింబి, ముంతాజ్, మైనా, బడాబి, షమ్మ, కాసింబి, బేబీ, విజయ, జ్యోతి, కస్తూరి, రాధా, అరుణ, నాగమణి, స్వరమాధురి, ఎల్ వెంకటేష్, అనిల్, రాధా, అరుణ, నాగమణి, స్వరమాధురి, G Venkatesh, P Raheena, Anjana, Bhagyalakshmi, Sukanya, Varun. Rama, అందరూ ముందు రండమ్మా. జనసేన వర్ధిల్లాలి damacharla janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి damacharla janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. మన డివిజన్లో కొత్తగా ఓటొచ్చిన యువకులు కూడా మన ప్రియతమ నాయకులు damacharla janardhan పట్ల.
ఈరోజు ఇరవై ఒకటవ డివిజన్లో దగ్గర దగ్గర వంద మంది కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరటం జరిగింది. దాని ముఖ్యంగా మన శ్రీకాంత్ గారు, అదేవిధంగా రాజారావు గారు, చంద్రశేఖర్ బాలు గారు, అదేవిధంగా మేరీ కుమారి గారు ఎక్స్ ఎంఆర్ఓ, వీరందరూ సమక్షంలో ఇవాళ వంద కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అక్కడ ఆపమ్మా, వెనకాల సైలెంట్ కొనమ్మా. తోటి సైకో ప్రభుత్వం పోవాలి. ఐదు సంవత్సరాల ఏ విధంగా వీళ్ళు ప్రభుత్వం అడ్డం పెట్టుకొని ఏ విధంగా చేశారో, ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారో, ఏ విధంగా బెదిరిస్తున్నారో ఇవన్నీ కూడా చూసి ఎక్కడా కూడా పనులు జరగక ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ మీద పై పై మళ్ళా కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు మనం చూసాం. దానికి ఉద్దేశపూర్వకంగా ఒక మంచి ప్రభుత్వం రావాలి. ఈరోజు ఎంతోమంది కొత్త ఓటర్స్ ఈ డివిజన్లో చాలామంది కూడా ఈరోజు చేరారు. వాళ్ళంటే జస్ట్ చదువు కంప్లీట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఈ రోజుకి ఉద్యోగాలు లేవు. వాళ్ళకొకరు కూడా ఉద్యోగాలు లేకుండా బయట ఉండే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి యువత కూడా ఎక్కువ మంది కూడా ఈరోజు పార్టీలో రావటం కూడా చాలా సంతోషం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మనస్ఫూర్తిగా అదేవిధంగా శ్రీకాంత్ గారికి కానీ, అదేవిధంగా రాజారావు కానీ వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పూర్తిగా వాళ్ళకు అండగా ఉంటాం. నేను కూడా వాళ్ళకి ఏ ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత మాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకుంటే ఇంకొక నాలుగు రోజుల్లోనో మూడు రోజుల్లో నోటిఫికేషన్ వస్తూ ఉంటే ఇప్పుడు కూడా బెదిరిస్తూ ఉన్నారు. నిన్న ఎవరో మన వాళ్ళు పార్టీలోకి వచ్చారంటే వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటే ఇల్లు ఆపేస్తారు. అదేవిధంగా వేరే వాళ్ళు వైశ్యాస్ ఎవరో వస్తూ ఉంటే వాళ్ళని పట్టుకొని నీకు అది చేస్తాం, నీకు ఇది చేస్తాం అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తారు. అంటే ఇంకా బెదిరింపులు మానకుండా బెదిరింపులతోటి ఇంకా చేయాలని చూస్తూ ఉన్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. ఏదైనా కూడా ఎన్నికలు వచ్చినప్పుడు నీకు ఐదు సంవత్సరాలు అవకాశాలు ఇచ్చినప్పుడు మనం ఏం చేసాం, ఇక్కడ ఉండే వాళ్ళకి ఏదైతే మనం చేయాల్సిన బాధ్యత ఉందో దాన్ని చేయకుండా నీ ఇష్టారాజ్యంగా తిరిగి లాస్ట్లో వచ్చేసి మన బెదిరింపులు చేస్తే ఈరోజు ఎవరు భయపడేవారు ఎవరు లేరని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంతమంది యువతను మీరు ఏం ఆపగలుగుతారు? మీరు అదేమంటే ఇంటికి వచ్చేసి మిమ్మల్ని లేకపోతే కేసులు పెడతాం అది ఇది అని చెప్పేసి బెదిరించినా కూడా ఏమీ జరగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరినైనా కూడా ఇంకోసారి బెదిరిస్తే ఎవరైతే ఈ పోలీసు వాళ్ళు బెదిరించారో నేరుగా స్టేషన్కి వెళ్ళి ఎందుకు వస్తున్నారో వాళ్ళకేం సంబంధమో ఈ అధికారులను కూడా అడిగే పరిస్థితులు కూడా ముందు మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ డివిజన్కి వచ్చేకి దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షలు పనిచేసాం. సన్న రోడ్లు ఇబ్బంది ఉండే దగ్గర, మంచినీళ్ళు రాని దగ్గర పైప్ లైన్లు వేసాం. అదేవిధంగా సన్న రోడ్లు కూడా ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసాం. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసాం. పోయినసారి ఒక్క అవకాశం అని చెప్పి ఆ సైకో జగన్ రెడ్డి చెప్పిన మాటలు విని జనాలు మోసపోయారు. ఈరోజు చేసినవి ఏంటి అనేది, ఈ మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు అనేది కూడా పూర్తిగా ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా ప్రజలు కూడా అభివృద్ధి కావాలి, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు కావాలి, ఏదైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ చేయాలనేది కూడా మనకు కావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ డివిజన్లో ఎన్టీఆర్ కళాక్షేత్రం కానీ, అదేవిధంగా అంబేద్కర్ భవన్, ఇక్కడ ఉండే అంబేద్కర్ భవన్ కానీ, అంబేద్కర్ భవన్ ఓపెన్ చేసుకొని రాయేసుకుంటే అవ్వదు. మూడున్నర కోటి పెట్టి అంబేద్కర్ భవన్ మేము కట్టాం. మేము కట్టిన తర్వాత వచ్చి రాయేసుకొని అంబేద్కర్ భవన్ నువ్వు కట్టావు అనుకుంటే అది ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా దేవుడి చెరువు పార్కు ఏ విధంగా ఉండేది ఇదివరకు, ఇప్పుడు ఎట్లా ఉంది, ఒకసారి ఇవన్నీ కూడా గమనించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఏదైతే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా మనం చేసిన పాతవి కూడా అన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి ఇవన్నీ కూడా చేసాం. కాబట్టి ఈ డివిజన్లో కూడా మన వాళ్ళు ఎవరైతే ఈరోజు పార్టీలోకి వచ్చారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. అదేవిధంగా ఇంకో విషయం కూడా, పట్టాలు అన్నీ కూడా దొంగ పట్టాలు, ఫేక్ పట్టాలు ఇస్తున్నాడు. ఆ పట్టాలను కూడా ఎవరు నమ్మద్దు. ప్రజలకు ఒకటే నేను తెలియజేస్తున్నా, బెనిఫిషియర్స్ ఎవరైతే నిజంగా పేదవాడు ఉన్నాడో అతనికి దొరకట్లా. ఎవరికో ఈ కార్పొరేటర్లకి, తొత్తులకి, వైఎస్ఆర్ వాళ్ళకి, ఆల్రెడీ ఇల్లు ఉండే వాళ్ళకి, ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి, అదేవిధంగా వేరే దగ్గర అలాట్మెంట్ అయిన టిడ్కోలు అవుట్ అలాట్మెంట్ అయిన రెండు వేల మందికి వాళ్ళకి మళ్ళీ ఇవ్వటం, ఇట్లా రాజకీయం అడ్డం పెట్టుకొని ఎలక్షన్ కోసం అడ్డం పెట్టుకొని ఈరోజు కొంతమందికి వాళ్ళ వాళ్ళకే ఇచ్చేసి అదేదో ఆయన సొంత డబ్బులు ఇస్తున్నట్టు ఈరోజు చేయటం కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లే. ఈరోజు ఆ పట్టాలు కూడా రేపు వెరిఫికేషన్ చేపిస్తాం. అర్హులు ఉండే వాళ్ళకి ఎవరైతే అన్నీ ఉండి కావాలని ఇచ్చారో వాళ్ళన్నీ కూడా క్యాన్సిల్ చేసి అర్హులు ఉండే వాళ్ళకే రేపు మన ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అది రెండు సెంట్లు ఇస్తాం, ఒక సెంటు భూమి కాదు, రెండు సెంట్లు ఇస్తాం. టిడ్కోలో ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళందరికీ కూడా టిడ్కో హౌసెస్ కూడా వాళ్ళకి అలాట్ చేస్తామని చెప్పి వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, మిగతా కంప్లీట్ చేసి వాళ్ళకి కూడా ఇస్తామని మేము తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా ఎన్నికలప్పుడు ఏదైతే మోసం చేస్తున్నారో అవి మాత్రం మీరు నమ్మద్దు. వాళ్ళు చీరలు ఇస్తారు, అదేవిధంగా షర్టు ప్యాంటు ఇస్తారు, అవన్నీ కూడా రెండు వందల చీరలు మీకు జీవితకాలం ఉండదు. అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. చీరలకి వాటికి అన్నీ కూడా మీరు పడిపోవద్దు. ఏది మంచి చెడు అనేది ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఏదైతే ఇంకా ఆగినాయో అవన్నీ కూడా రేపు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము చేస్తాం. మా యువత ఈరోజు ఫస్ట్ ఓటు వేసే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పేది, మీ భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది. నేను కాలేజెస్లో కూడా చెప్పాను స్టూడెంట్స్కి, భవిష్యత్తు రేపు అనేది మంచి చెడు ఆలోచించుకోండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడే ప్రపంచంలో కంటే అన్ని దేశాలలో కూడా మన వాళ్ళు తెలుగు వాళ్ళు పోయి ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీలో ఆ రోజు IT రంగాన్ని తీసుకురావటం వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా యువత బాగుండాలన్నా, కుటుంబం బాగుండాలన్నా, పరిస్థితులు బాగుండాలన్నా, ఏది చేయాలన్నా కూడా మంచి పరిపాలనా విధానం ఉండాలి. మంచి అన్ని మళ్ళా కూడా మీరు కానీ తప్పు నిర్ణయాలు తీసుకున్నారంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనస్ఫూర్తిగా మన వాళ్ళు మన లాయర్ శ్రీకాంత్కి, అదేవిధంగా మన రాజారావుకి, చంద్రశేఖర్కి, ప్రవీణ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళు ఇప్పుడు శివసాయి మధ్యలో శివసాయి ఆయన నిన్న ఏదో మాట్లాడుతా నాలుగున్నర వెయ్యి కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. నీ మాయ మాటలు, నీ హరికథలు ఎవడు వినేవాడు లేరని కూడా నేను చెప్తా ఉన్నా. ఐదేళ్ళు నీకు అధికారం ఇచ్చి నాలుగు సార్లు గెలిపిస్తే నువ్వు పోయి పేకాట ఆడుకోవటానికి, క్యాష్ను ఆడుకోవటానికి నీకు టైం ఉన్నంత ప్రజల మీద ఎప్పుడన్నా దృష్టి పెట్టావా? మేము అన్ని ఫండ్స్ తెస్తేనే రెండు వేల ఆరు వందల కోట్లు పనిచేశాను నేను. నువ్వు ఏం చేసావు? ఏం చేసావు? నాలుగున్నర వెయ్యి కోట్లు అని చెప్పి అబద్ధాలు చెప్తావు. పచ్చి అబద్ధాలు మాట్లాడటం, అమాయకులుగా మాట్లాడటం, లేకపోతే చీరలు వేయటం, నేను ఐదు వేలు ఇస్తా పదివేలు ఇస్తాను అవినీతి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నేను పోయినసారే చెప్పా, మూడు నాలుగు నెలల ముందే చెప్పా, బాలినేని నీ పని అయిపోయింది, మీ కొడుకు చాలా పాపాలు చేశాడు, చాలా మంది కుటుంబాలను ఇబ్బంది పెట్టాడు, చాలా వాళ్ళు ఈరోజు ఆర్థికంగా నరకం చూసే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు చిన్న చిన్న రోజుకు ఐదు వందలు సంపాదించుకునే వాళ్ళ జోలికి కూడా వెళ్ళాడు, డాక్టర్ల జోలికి వెళ్ళాడు, వ్యాపారస్తుల జోలికి వెళ్ళాడు, అన్నీ నీకు కూడా తెలుసు. స్థలాల జోలికి వెళ్ళారు, ఇద్దరు గ్రానైట్ వాళ్ళ జోలికి వెళ్ళారు. నీ ఇష్టారాజ్యంగా దోచుకొని ఈరోజు నీ ఇష్టారాజ్యంగా చీరలు చొక్కా ప్యాంట్లు అమ్మితే నీకు ఓట్లేస్తారనుకుంటున్నావా? దోచుకున్న డబ్బుని ఏ విధంగా చేసావో, ఏ విధంగా ఈరోజు పంచుతున్నావో అందరికీ తెలుసు. అభివృద్ధి అనేది ఏం చేసావో నాలుగు వేల ఐదు వందల కోట్లు అంటున్నావు కదా, పేపర్ పెట్టు. నేను ఇంటింటికి నేను బుక్లెట్ ఇస్తున్నాను రేపు. నేను ఏం చేశాను, ఏ డివిజన్కి ఏ రోడ్డు వేసానో కూడా నేను బుక్లెట్ ఇస్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేసావో నువ్వు కూడా పాంప్లెట్ బుక్లెట్ అయ్యి ఒక్కో డివిజన్కి ఐదు కోట్లు ఆరు కోట్లు పనిచేస్తే ఒక్క డివిజన్లో ఒక్క పని చేయలే నువ్వు. మళ్ళీ నాలుగు కోట్లు చేశాను ఐదు కోట్లు చేశాను ఎలా చెప్తారో నాకు అర్థం కావట్లా. చెప్పేటప్పుడు కూడా వయసు కన్నా నువ్వు ఆలోచన ఉండాలి. నిన్ను అన్నిసార్లు గెలిపించిన ఈ ప్రజలకి ఇంకా అబద్ధాలు చెప్తా పోతావు, ఇంకా నాకు అదే అర్థం కాదు. ఒక్కసారి అవకాశం ఒక్కసారి అవకాశం, సరే నేను ఇప్పుడు దాకా చేయలేదు, నేను ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా చేస్తాను ఆ మాట చెప్పు, ఇబ్బంది ఉండదు. నేను ఎక్కడికి పోను, గోవాలకి శ్రీలంకలకి నేను ఎక్కడికి పోను, నేను ఏదో అందుబాటులో ఉండేసి ఈసారన్నా పనిచేస్తాను అని చెప్పి చెప్పు. అంతేగాని ఐదు వేల కోట్లు చేశాను, నాలుగున్నర వెయ్యి కోట్లు పనిచేశానని మాయ మాటలు చెప్తే దాన్ని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు కూడా ఇంటింట్లోకి రేపు బుక్ ఇస్తావో పాంప్లెట్ ఇస్తావో, నువ్వేం పనులు చేసావో చెయ్యి. అసలు పని చేయకుండానే రాళ్ళు వేసుకొని దాన్ని కూడా నీ జమాలా వేసుకోవటం కాదు. ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు వేసాడు. ఏది అదేమంటే అది భూ గుణార్థం చేయటం, దానికి ఏదో పూర్తి అయిపోయినట్టు ఇప్పుడు ఆఖరు ఒక నెల వారం రోజుల ముందు గుణార్థం చేసేది కాదు. పని పూర్తి చేసి ఇదిగో ఈ బిల్డింగ్ నేను కట్టాను అనాలి. అంబేద్కర్ నేను భవన్ నేను కట్టా, ఈ కాలనీలో ఎన్టీఆర్ కళాక్షేత్రం నేను చేశా, నేను గర్వంగా చెప్తా, రోడ్లు చేశాను, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాను, అదేవిధంగా దేవుడి చెరువు పార్క్ చేశాను.
రోడ్స్ అన్ని దేవుడు
ఈ డివిజన్లో చేసి నేను గంటాపరంగా చెప్తున్నా.
వెనక కూడా
నువ్వు రాయేసుకున్నావుగా అంబేద్కర్ భవన్ నువ్వు చేసావని చెప్పు ప్రజలకి.
నువ్వు డబ్బు తీసుకొచ్చి అంబేద్కర్ భవన్ చేశానని చెప్పు, నీకు దమ్ముంటే. ఎందుకు మాయ మాటలు, అబద్ధాలు? ఒక్క అవకాశం ఇవ్వండి, నా వయసు అయిపోయిందని చెప్పుకో, జనాలకి సానుభూతి ఉంటే ఓట్లేస్తారు. అంతేగాని చేయని చేసినట్టు అబద్ధాలు ఆడితే మాత్రం ఎవరు నమ్మే పరిస్థితి లేరని చెప్పేసి కూడా నాకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మన శ్రీకాంత్కి, రాజారావుకి.
అందరికీ ముందుగా నమస్కారాలు. ఇవాళ ఇరవై ఒకటో డివిజన్లో ముస్లిమ్స్, బడుగు బలహీన వర్గాలు మొత్తం అందరు కలిసి దాదాపు నూట ఇరవై నాలుగు మంది, అంటే కొత్త ఓటర్స్ కొత్త ఓటర్స్ కొత్తగా ఓటేసుకోబోయే వాళ్ళందరూ కూడా అంతా యూత్, అంతా డిగ్రీ అయిపోయిన వాళ్ళు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఇలా జులాయిగా తిరగకుండా అంతా ఒక క్రమబద్ధంగా, ఒక లయబద్ధంగా, ఒక సిస్టమేటిక్ ఉండాలంటే మన tdp గవర్నమెంట్ వస్తేనే మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. గడిచిన కాలంలో ఐదేళ్లలో ఎక్కడ కూడా మన రాష్ట్రంలో కానీ ఒక కొత్త ఇండస్ట్రీ వచ్చింది ఏం లేదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఇండస్ట్రీస్ ఏవైతే ఉందో యువత అంతా ఇక్కడ నుంచి ఇంకో ఊరికి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి పిల్లలు వెళ్ళిపోతున్నారని చెప్పి తల్లిదండ్రులు కోత. నేను మళ్ళీ కొత్త ఓటర్స్ కూడా చెప్తున్నాను, మీకు ఉద్యోగం కావాలంటే మనకి tdp కి వేసుకోవాలా, tdp వేయాలంటే మన జనార్దనాన్ని నెగ్గించుకోవాలా. మన జనార్దనాన్ని నెగ్గాడంటే అక్కడ మనకి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయినట్టే. మీ భవిష్యత్తు కోసం మీరు ఆలోచించుకోండి. ఇంటికి వెళ్ళి ఒకసారి నిద్రపోయేటప్పుడు మీరు అందరూ ఆలోచించుకోండి, మన జీవితం ఎటుపోతుందా అనేది. మనకున్న టైం కూడా చాలా తక్కువ, చాలా లిమిటెడ్ పీరియడ్ ఉంది. ఒక గట్టిగా చూసుకుంటే నలభై ఐదు రోజులు కూడా లేవు. ఈ నలభై ఐదు రోజుల్లో మీరందరూ కూడా tdp పార్టీకి జనసేనకు అందరూ కలుపుకొని మనం మన కొత్త ఏర్పడేటువంటి రాష్ట్రానికి మన కొత్త ఓటర్స్ మీరు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఓటేసి జనార్దనాన్ని మంచి భారీ మెజార్టీతో నెగ్గించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
గాలి శ్రీకాంత్ గారు గాలి శ్రీకాంత్ గారు అలాగే పాలెడ్డి రాజారావు గారు, చంద్రశేఖర్ గారు, మేరీ కుమారి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే వారితో ఉన్నటువంటి మిత్రబృందం అనుచరులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం, ఒంగోలు శాసనసభ అభ్యర్థి అయినటువంటి damacharla janardhan గారి గెలుపు కృషి చేయటం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఒంగోలు అసెంబ్లీలో ఎక్కడ అభివృద్ధి లేక ఈ మధ్యకాలం మనం చూసాం, భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, ప్రజలకి రక్షణ లేకుండా అయిపోయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్ద మనిషి, నేను సిట్ ఏర్పాటు చేశాను, నా వల్లే సిట్ ఏర్పడింది అన్నాడు. ఇది అందరూ ప్రజలు గమనించాలి, ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మరి ఆ సిట్ ఈరోజు ఏమైంది? సిట్ అసలు ఉందా అని మేము అడుగుతున్నాం. మరి అన్యాయానికి గురైనటువంటి ప్రజలు, భూ కబ్జాలు, వాళ్ళ సొంత భూములు పోయినటువంటి ప్రజలకి మీరు ఎంతవరకు న్యాయం చేశారనేది ప్రజలకు ఏమన్నా చెప్పగలరా? మరి మీ దగ్గర సమాధానాలు లేవు. స్వయాన మీ అనుచరులు భూ కబ్జాలకి పాల్పడుతుంటే వారి కొమ్ము కాయటానికి మీరు తెర వెనుక నాటకంకి తెరలేపారు. దానిలో పర్యవసానమే ప్రకాశం జిల్లా ఎస్పీ అయినటువంటి మల్లికా గారిని కూడా ఇక్కడి నుంచి పంపించడం దానిలో భాగమే మీరు. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డ అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఇవ్వమని ఈ రాష్ట్ర ప్రజలను కోరితే, సరే ఒక్క అవకాశమే కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించారు. దాని పర్యవసానాలు ఎలా ఉన్నాయో మీరు అందరూ కూడా చూశారు. కర్మ ఫలితం అంటే అదే. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అంటే ఒక వర్గం అంటూ లేదు, ఒక కులం అంటూ లేదు, ఒక మతం అంటూ లేదు, అందరూ కూడా నాశనం అయిపోయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. పరిశ్రమలు రావు, ఉద్యోగ అవకాశాలు లేవు, బతకడానికి కూడా కష్టమే. ఇలాంటి పరిస్థితుల్లో మరి మధ్యతరగతి వాళ్ళు ఎలా బతుకుతారని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఈ మధ్య కొత్తగా నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని అంటున్నాడు. మరి ఆయన రాజశేఖర రెడ్డి బిడ్డనా? మరి రాజశేఖర రెడ్డి బిడ్డ కాకపోతేనే సొంత బాబాయినే నువ్వు మర్డర్ చేయడానికి ప్లాన్ చేసావా అని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రజలందరూ కూడా గమనించాలి. ఆయన మీ బిడ్డ అంటుంది దేనికో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి, తాకట్టు పెట్టడానికి ఇంకొక ఛాన్స్ ఇస్తే ఏమీ లేవు కాబట్టే ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఈరోజు ప్రజలు ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయో ఆ డాక్యుమెంట్ల మీద, అలాగే పొలంకు ఉన్నటువంటి పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయించుకొని నేను మీ బిడ్డనని చెప్పి రేపు మన ప్రైవేట్ ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడు, ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి సిద్ధమయ్యాడు. కాబట్టి ప్రజలందరూ కూడా అది గ్రహించాలి. గ్రహించి రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి damacharla janardhan గారిని Janasena party, Telugu Desam party, B J P party ఉమ్మడి అభ్యర్థిగా యాభై వేల పైచిలుకులు ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం.
రియాజ్ గారికి, శ్రీకాంత్ నా నమస్కారాలు. ఈరోజు పార్టీలో చేరిన బాబు రావాలా, ప్రభుత్వం మారాలా, జనార్దన్ గెలిపించుకోవాలా, పేదల పార్టీ పెన్నిది జనార్దన్ని మేము గెలిపించుకుంటాం.